బాగా ఎడారిగా ఉన్న ప్రాంతంలో కొన్ని కాకులు నివసిస్తూ ఉన్నాయి. వాటిల్లో ఐదు కాకులు చాలా బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటున్నాయి. వాటిల్లో ఒక కాకికి మాత్రం ఇక్కడే ఎన్నాళ్ళని ఉందాము, సరిగ్గా మంచినీళ్ళు లేవు తాగటానికి, తినటానికి సరైన ఫుడ్ లేదు, కనీసం ఎండకి తట్టుకోవటానికి ఒక చెట్టు నీడ కూడా పర్ఫెక్ట్గా లేదు మనకి, మనం ఎక్కడికైనా వెళ్దాము అని మిగిలిన కాకులకి చెప్పింది. అదేం లేదు, ఇక్కడికన్నా కానీ వేరే చోట ఇంకా ఘోరంగా ఉంటుందేమో ఎవరికి తెలుసు, మనం ఇక్కడే ఉండిపోదాం అని అంది కాకి. అందుకని ఈ కాకి మాత్రం సరే మీరు ఇక్కడే ఉండండి, నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు, ఏదైనా ఉందేమో అని బయటికి వెళ్ళి కనీసం చూసి వస్తాను, అక్కడ ఇంతకంటే బాధాకరంగా ఉంటే నేను మరలా ఇక్కడికే వస్తాను అని చెప్పేసి అది అక్కడి నుంచి బయలుదేరింది. ఎన్నో పొలాలను దాటుకుంటూ, ఎన్నో అడవులు దాటుకుంటూ, వర్షాలు వచ్చినా కానీ లెక్క చేయకుండా వాటిని దాటుకుంటూ, చాలా దట్టమైన అడవులను కూడా దాటుకుంటూ ఒక అందమైన ప్రదేశానికి వచ్చింది ఆ కాకి. ఆహా, ఏమి అందము అనుకొని అక్కడే ఆగిపోయింది ఆ కాకి. వావ్, ఈ ప్రకృతి ఏమిటి ఇంత బాగుంది అని అనుకుంటూ కావు కావు అని అరుస్తూ ఉంది. అది ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అని పక్కకెళ్ళి చూస్తే వర్షం వచ్చినప్పుడు తలదాచుకోవడానికి ఒక గుహ లాంటిది ఉంది. బాగా మం దాహం వేసినప్పుడు తాగటానికి స్వచ్ఛమైన నీరు నది ఒకటి పారుతూ ఉంది. అసలు ఇంత అందాలు ఉన్నాయి ఏమిటా ఈ ప్రకృతిలో అని అనుకుంటూ చాలా సంతోషంగా ఉంది ఆ కాకి. అలా ఆ ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తూ అలా అక్కడే ముగ్ధురాలైపోయి అక్కడే నిలబడి చూస్తూ ఉండగా కొంచెం సేపట్లోనే ఒక అందమైన పిట్టలు కొన్ని పిట్టలు అక్కడికి వచ్చాయి. ఎర్రపిట్ట, పచ్చపిట్ట అసలు ఎంతో అందంగా కనపడుతున్నాయి. మరి ముఖ్యంగా దానికి ఎదురుగా ఉన్న బ్లూ కలర్ పిట్టలు చాలా ఆనంద చాలా అంటే చాలా అందంగా కనపడ్డాయి దాని కంటికి. ఇక వాటిని అడిగింది, మీరు నాతో ఫ్రెండ్షిప్ చేస్తారా, పోనీ నేనే మీతో చేస్తాను అంటూ ఉండగా, నువ్వు నల్లగా ఉన్నావు, మాతో ఫ్రెండ్షిప్ చేయలేవు అని అన్నాయి. అవునా, నేను అంత నల్లగా ఉన్నానా అని దాని ఈకను తీసి అదే చూసుకుంటూ ఉంది కాకి. సరేలే, అవి నా కలర్ని చూసి వద్దన్నాయి కదా, కానీ నా మనసుని చూస్తే అవే ఒప్పుకుంటాయి. వాటి కోసం ఏదైనా ఐడియా ఆలోచించాలి. నా మనసు వాటికి ఎలా చూపించాలబ్బా అని ఆలోచిస్తూ ఉండగా మనసు కన్నా ముందు అవి ఫస్ట్ నా కలర్ని చూసి నన్ను రానివ్వలేదు, కానీ నాకు వాటితో మాట్లాడాలి, వాటితో తిరగాలని ఉంది అని నేను కాకి అనుకుంటూ దానికి ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆ మంచి ఆలోచన ఏమిటంటే, నేను కలర్ పెయింట్ వేసుకొని పోతే ఎలా ఉంటుంది అని ఆలోచించింది. ఆ ఐడియా దానికి బాగా నచ్చి ఇక అలాగే చేద్దాం అనుకుంటుంది ఆ కాకి. ఇక పెయింట్లు ఎక్కడున్నాయో వెతకాలి అనుకుంది. White paint, blue paint, green paint ఇలా చాలా ట్రై చేయాలి అనుకుంది ఆ కాకి. చివరికి ఆ పెయింట్లన్నింటినీ ఎక్కడున్నాయో వెతకాలని చెప్పేసి వెళ్ళింది. అలా వెళ్తూ ఉండగా దానికి ఒక వైట్ కలర్ పెయింట్ కనపడింది ఫస్ట్ టైం. ఆ వైట్ కలర్ పెయింట్ని వేసుకొని ఫస్ట్ వైట్ కలర్లో ఉండే ఏంటి అబ్బా అనుకుంటే కొంగలు కనపడ్డాయి దానికి. ఆ కొంగల దగ్గరికి వెళ్ళి చాలాసేపు టైం స్పెండ్ చేసి చాలా ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేసింది ఆ కాకి. దానికి ఆ కొంగలు అస్సలు గుర్తుపట్టలేదు ఇది కాకి అని. అంత బాగా వైట్ కలర్ పెయింట్ వేసుకొని ఆ కొంగల దగ్గరికి వెళ్ళింది. ఆ కొంగలు కూడా గుర్తుపట్టి పట్టనట్టుగా చాలా సంతోషంగా దాంతో మాట్లాడాయి. తర్వాత గ్రీన్ కలర్ పిట్టల దగ్గరికి వెళ్ళాలనుకుంది. తర్వాత గ్రీన్ కలర్ పెయింట్ వేసుకొని ఆ పిట్టల దగ్గరికి వెళ్ళి చాలా సంతోషంగా వాటితోటి ఇంకా హ్యాపీగా మాట్లాడింది. ఆ పిట్టలు కూడా బాగున్నావు నువ్వు కూడా అని అంటూ పిట్టలతోటి మాట్లాడింది. తర్వాత దానికి బాగా ఇష్టమైన బ్లూ కలర్ పిట్టల దగ్గరికి వెళ్ళాలనుకుంది. ఇక బ్లూ కలర్ పెయింట్ వేసుకొని వెళ్ళింది. అరే రే, నా blue colour paint miss match అయిందే, అవి ఒక బ్లూ కలర్లో ఉన్నాయి, నేను వేరే బ్లూ కలర్లో ఉన్నాను, ఇవి గుర్తుపడతాయేమో అని చెప్పేసి అనుకొని వాటి ముందుకు వెళ్ళినా కానీ అవి గుర్తుపట్టలేదు. వాటితోటి చాలా హ్యాపీగా మాట్లాడింది. తర్వాత కాకి ఇంటికి వచ్చేసింది. ఆ ఇంటికి వచ్చేసిన సమయంలోనే మిగిలిన పిట్టలన్నీ దాని దగ్గరికి వచ్చాయి. ఎందుకంటే నువ్వు కలర్లో నల్లగా ఉన్నావు తప్పితే నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు, నువ్వు చాలా బాగా మమ్మల్ని నవ్విస్తున్నావు అని చెప్పి మిగిలిన పిట్టలు దాంతో ఫ్రెండ్షిప్కి ఒప్పుకున్నాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.